ఏమన్నారు? ఉద్యోగం వచ్చేదాకా నెలకు నాలుగు వేలు ఇస్తాము అన్నారు. ప్రియాంక గాంధీ చెప్పింది, రేవంత్ రెడ్డి చెప్పిండు. మొన్న నేను అసెంబ్లీలో అడిగిన, ఏమైనా నాలుగు వేలు ఇస్తామన్నావు పిల్లలకు, ఇంకెప్పుడు ఇస్తావు అని మొన్న అసెంబ్లీలో అడిగిన. అడుగుతా ఆయన ఉప ముఖ్యమంత్రి గారు లేచి ఏమంటాడు, ఏమేం కాంగ్రెస్ పార్టీలో నాలుగు వేలు ఇస్తామని ఆడ చెప్పలేదు అంటాడు. నిండు అసెంబ్లీలో అబద్ధం ఆడిండు. ఇప్పుడు మీరు ఓట్ల ముంగట చెప్పింది చూడుండ్రి, అసెంబ్లీలో ఎగబెట్టింది కూడా ఒక్కసారి మీరు చూడుండ్రిగా. సూపీ బై
విధంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
बेरोजगार युवाओं के लिए हर महीने चार हजार रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे। हम ये निर्णय ले रहे हैं कि आपको मिलेगा और ये हम पूरा प्रयास करेंगे कि जल्दी से जल्दी अगर सरकार बने।
ఏమైనా భట్టి విక్రమార్క గారు లేదా అసెంబ్లీలో ఎగబెట్టింది, అది కూడా చూపి ఎగబెట్టింది
ఉద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాడు మిత్రుడు. మేము నిరుద్యోగ భృతి ఆరు గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము. మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి. నిరుద్యోగ భృతి.
చూసిండ్రా ఎట్లా ఎగబెట్టిండో? ఓడదాటదాకా ఓడమల్లప్ప, ఓడదాటాక బోడమల్లప్ప. ఇది కాంగ్రెస్ వాళ్ళ కథ. అప్పుడేమో ఓట్లప్పుడు చేతులల్లో మొక్కిర్రు, ఇంటింటికి వచ్చి చేతుల బాండ్ పేపర్ పెట్టి చేతులు పట్టుకొని ఒక మొక్కుడు మొక్కలే. ఇప్పుడు ఏమైనా ఆరు గ్యారెంటీలు అంటే చేతులు లాబట్టిర్రు కాంగ్రెస్ వాళ్ళు. అవునా కాదా? దయచేసి ఆలోచన చేయండి. ఇట్లా చూపిస్తే నాలుగు వందల ఇరవై ఇవాళ. ఇంకా తులం బంగారం ఉన్నది, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, చూద్దామా? స్కూటీలు పెట్టిపోయి
ఈరోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడి మీదనో తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి ఈరోజు.
వచ్చిన అదే స్కూటీ ఎవరికైనా మీ ఇంట్లో ఆడపిల్లలకు ఇట్లా ఎన్ని చెప్పిర్రే? ఎలక్షన్ల ముంగటనేమో గంభీరంగా ఉపన్యాసాలు ఇచ్చిండ్రు జోషిగా. ఇక వచ్చే రేపే స్కూటీ, మళ్ళా నెల నాలుగు వేల పింఛన్, రాగానే పదిహేను వేల రైతు బంధు అని ఊరించి ఊరించి ఎలక్షన్లనేమో గంభీరమైన ఉపన్యాసం ఇచ్చారు. ఇప్పుడు ఏమైనా నూరు రోజులు నిండింది కదా, నాలుగు నెలలు అయింది కదా అంటే ఏ మొన్ననే వచ్చినాం కదనే నాలుగు నెలలు అయింది అని సన్నాయి నొక్కులు నొక్కుతురు కొడుకులు. ఇప్పుడేమో సన్నాయి నొక్కులు నొక్కుతురు, అప్పుడేమో గంభీరంగా ఉపన్యాసాలు చెప్పిర్రు, ఇక మేము ఇచ్చేస్తాం అది చేస్తాం అని అరిచేతుల వైకుంఠాలు చూపించిండ్రు. ఇప్పుడేమో సన్నాయి నొక్కులు నొక్కుతురు. అట్లే అది కూడా చూద్దాం, తులం బంగారం ఒకటిగా చూపి పోయి
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి.
వచ్చిన అదే తులం బంగారం వచ్చే నెల, ఈ నెల అయితే లక్ష, మళ్ళీ నెల అయితే తులం బంగారం. అది ఏందో ఏమో కానీ కాంగ్రెస్ వాళ్ళు గెలిచినాక బంగారం ధర